ఒకవైపు ఎరువుల కోసం, యూరియా కోసం రైతన్నలు ఇబ్బందులు పడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే Gandra VenkataRamana Reddy. bhupalpally జిల్లా రేగొండ మండలంలో యూరియా ఎరువు కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ సమస్యపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఖండిస్తూ brs పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కాగా మాజీ ఎమ్మెల్యే Gandra VenkataRamana Reddy ముఖ్య అతిథిగా హాజరై ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అందించలేని ప్రభుత్వం, రైతులకు యూరియా ప్రభు అందించలేని ప్రభుత్వం.
రైతు సమస్యల పట్ల ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, విత్తనాలు వేసి పంటలు మొలకెత్తిన దశలో యూరియా అందక రైతన్నలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, అసెంబ్లీ సమావేశాల్లో రైతుల సమస్యలే ప్రధాన ఎజెండాగా చర్చ జరపాల్సిన అవసరం ఉందని, కానీ ఆ విషయాన్ని పక్కకు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ ప్రయోజనాలే ధ్యేయంగా ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఎరువులు, యూరియాపై తక్షణమే స్పందించి రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రైతులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తూ ఉంటే రైతులకు కావాల్సినటువంటి ఎరువులను సరఫరా చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే చాలా సిగ్గుసేటు. ఈరోజు రైతులు ఎరువుల గురించి, యూరియా గురించి పడిగాపులు కాస్తూ ఉంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి రైతు లోకం అంతా కూడా ఇప్పటికే వర్షాలు పడ్డాయి, చెరువులలో నీళ్ళు వచ్చినాయి, భూగర్భ జలాలు పెరిగినాయి, నాట్లేసిళ్ళు, పత్తి పంట ఇప్పటికే పూత దశలో ఉన్నది. మరి రైతులకు సంబంధించినటువంటి అన్ని పొలాలకు కూడా ఎరువులు అవసరం ఉన్నాయి. కానీ ఈరోజు ఎరువులు ఇవ్వకుండా ప్రేక్షక పాత్ర వహిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఇద్దరు కూడా బాధ్యత రాహిత్యంతో వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు రైతుల గురించి మాట్లాడడానికి శాసనసభ సమావేశం పెట్టిండ్రు. నిజంగా ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మొదటి అంశంగా రైతులకు సంబంధించినటువంటి ఎరువుల మీద, అకాల వర్షాలతో పంట పంట పొలాలు దెబ్బతిన్న దాని మీద చర్చకు తీసుకోవాలి. కానీ దాన్ని పక్కకు పెట్టి ఆయన రాజకీయ ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం భేషాలకు పట్టింపులకు పోకుండా రైతులకు సంబంధించిన యూరియా విషయంలో ఒక సమగ్రమైనటువంటి ప్రకటన చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం. రైతుల సమస్యలను ఇలా గాలికి వదిలేసి మరి రాజకీయాలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తే మాత్రం రైతులు ఈ ప్రభుత్వానికి మెడలు వంచుతారు, గద్దె దించుతారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతులు పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ కొనసాగించలేదనే విషయాన్ని గుర్తెలిగితే బాగుంటుందని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి తక్షణమే రైతులకు సంబంధించినటువంటి ఎరువులన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై.